Papannapet మండల బీజేపీ అధ్యక్షుడిగా బికొండ రాములును నియమిస్తున్నట్టు మెదక్ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయనకి నియామక పత్రం అందజేశారు. గురువారం పాపన్నపేటలో జిల్లా అధ్యక్షుడు మండల కార్యకర్తలతో కలిసి మాట్లాడారు. మోడీ హయాంలో మూడవసారి కేంద్రంలో బీజేపీ గెలుస్తుందని పేర్కొన్నారు. మెదక్ ఎంపీ సీట్ను గెలిపించి మోడీకి కానుకగా ఇవ్వాలన్నారు. పాపన్నపేటలో నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పార్టీ గెలుపు కోసం పనిచేయాలన్నారు. ఇందులో భాగంగా జిల్లా ఉపాధ్యక్షుడు సత్యనారాయణ, నాయకులు సంతోష్ చారి, సుంకరి కిష్టయ్య, నరేష్, భాగేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అన్ని అవకాశాలు రావాలి, పని చేసే వాళ్ళందరికీ కూడా బాధ్యతలు ఇవ్వాలి అని చెప్పేసి కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ నిర్ణయాల మేరకు సంస్థాగతంగా మార్పులు మరి మనకందరికీ సుపరిచితులే. గతంలో కూడా పార్టీ బాధ్యతలు నిర్వహించి మనకు వ్యక్తిగతంగా పని ఉంది.
అదేవిధంగా మన మండలాన్ని ప్రతి విషయంలో కూడా వెన్నంటి మనందరికీ ఉండి ముందుండి నడిపిస్తున్నటువంటి మన లోకల్ నాయకుడు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మహిళ సత్యన్న గారికి, అదేవిధంగా మనకి ఈరోజు విశిష్ట అతిథిగా విచ్చే అతిథిగా విచ్చేసినటువంటి సుధాకర్ గారికి, బీజేపీ నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి జిల్లా అధ్యక్షులు సోదరుడు సతీష్ కుమార్ గారికి, అదేవిధంగా.
ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బీఫాము ఎవరికి ఇచ్చినా మరి అభ్యర్థి గెలుపుకు అనేక కష్టపడి మరి వారి గెలుపుకు పనిచేస్తామని చెప్పేసి కార్యకర్తలు ముందుకు వస్తున్నారు. వారందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మనం ఒక ఎంపీని గెలిపించుకుంటే ఏడుగురు ఎమ్మెల్యేలను గెలిపించుకున్నట్టు లెక్క. కాబట్టి ఒక్క ఎంపీని మనం గెలిపించినట్టయితే మనం రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మనం గెలవడానికి మరి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు నెలల పాటు కార్యకర్తలందరూ కూడా కష్టపడి నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రిని చేయడానికి మెదక్ పార్లమెంటు నుంచి కూడా ఎంపీని కానుకగా ఇప్పించడానికి పాపన్నపేట మండలము మరి చురుకైన పాత్ర, పెద్దన్న పాత్ర పోషిస్తుందని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. భారత్ మాతాకి. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సుమారు అరవై సంవత్సరాలు పరిపాలించింది. అరవై సంవత్సరాలలో కూడా ఏ ఒక్క నాడు కూడా బడుగు బలహీన వర్గాల గురించి, దేశ అభివృద్ధి గురించి పట్టించుకున్న పాపాన పోలేదు.
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశం బాగుండాలి, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగుండాలి అని చెప్పి ఒక సంకల్పంతో బడుగు బలహీన వర్గాలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. దేశంలో యువకుల గురించి, మహిళల గురించి, వ్యవసాయదారుల గురించి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి రహదారులు, రైల్వేలు, హైవేలు, స్కైవేలు ఇవన్నీ కూడా రవాణా వ్యవస్థ కూడా చాలా స్పీడ్గా మరి ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. మీకు తెలుసు, ఇక్కడ పాపన్నపేటకు కూడా హైవే వస్తుంది. మరి ఈ హైవేలు కావాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వము అడగకున్నా కానీ దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రము, ప్రతి జిల్లా, ప్రతి మండలము, ప్రతి గ్రామము కూడా అభివృద్ధి జరగాలని చెప్పేసి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కోట్లాది రూపాయలను వెచ్చించి మరి తీసుకొస్తున్నటువంటి సందర్భం. దేశంలో అదేవిధంగా ప్రపంచంలో కూడా నరేంద్ర మోడీ గారికి మరి ఒక విశ్వ గురువుగా మరి భావిస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మూడవసారి కూడా మరి అధికారంలోనికి రావాలి, మూడవసారి ప్రధానమంత్రి కావాలి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల స్థానాల పైన కూడా మరి విజయం సంకల్పం దృష్టిలో పెట్టుకొని మరి ముందుకు పనిచేస్తూ ఉన్నాం. ఆ ఆ సందర్భంగా ఇక్కడ పాపన్నపేట మండలంలో కూడా ప్రతి గ్రామం నుంచి కూడా మరి.